Komatireddy brothers Nalgonda జిల్లాకు కొండంత అండగా ఉంటారని పేరు. రామలక్ష్మణులా తమను నమ్ముకున్న వారి కోసం అలుపెరగక పోరాటం చేసే వ్యక్తిత్వం. కానీ ఇప్పుడు వాళ్లకు ఏమైంది? ఎడమొహం పెడమొహం అన్నట్టుగా ఉంటున్నారట. తమ్ముడు మంత్రి పదవికి అన్నే మోకాలు అడ్డుతున్నాడని ప్రచారం జరుగుతుంది. అన్నదమ్ముల సవాల్గా నేటి పరిస్థితులు మారాయా? ఇద్దరి మధ్య దూరం పెరిగిందని, అసలు ఒకరంటే ఒకరికి పడడం లేదని టాక్. ఇంతకు ఇది నిజమేనా? అన్నదమ్ములు విడిపోయారా? ఆ అక్కడికి వస్తున్నా. ఇది ఏంటో దీని కథ ఏంటో చెప్పే ముందు Komatireddy brothers way of working style గురించి మాట్లాడుకుందాం. పెద్ద అయినా komatireddy venkat reddy అయినా, చిన్న అయినా komatireddy rajagopal reddy అయినా ఇద్దరు ఇద్దరే. వ్యవహారం నడపడంలో ఇద్దరు ముఖనులే. బోలాతరం రాజగోపాల్ రెడ్డిలో ఉంటే కాస్త రాజకీయం అన్న వెంకటరెడ్డిలో ఉంటుంది. ఆదుకునే వ్యక్తిత్వం ఇద్దరిలోనూ మెండు. ఇదే వారిని ప్రజల్లో గుండెల్లో పెట్టిందని స్థానికులు అంటుంటారు. మళ్ళీ మొదటికి వస్తే మరి అలాంటి ఈ ఇద్దరు వేరుపడడానికి కారణం ఏంటి? ఆ ప్రచారంలో నిజంగానే నిజముందా? ఈ ఇద్దరి మధ్య గ్యాప్ పెరగడానికి, పెరిగిందనడానికి కారణాలు ఏమున్నాయి? రామలక్ష్మణుని విడగొట్టే పనికి పూనుకున్నది ఎవరు? ఐకమత్యంతో పనిచేస్తున్న ఒకరినొకరిని దూరం చేయడానికి కంకణం కట్టుకున్నది ఎవరు? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా వట్టిదే. ఇద్దరి మధ్య ఎలాంటి దూరం లేదని కోమటిరెడ్డి బ్రదర్స్ అనుచరులు అంటున్నారు. మంత్రి పదవి కోసం రాజగోపాల్ రెడ్డి ఎదురు చూస్తున్న మాట వాస్తవమే. ఇవాళ కాకపోయినా రేపైనా వచ్చి తీరుతుందని, కానీ ఆ పదవి కోసమే అన్నదమ్ములు విడిపోతున్నారని ప్రచారం చేయడం మాత్రం అబద్ధమని చెబుతున్నారు. వారి ప్రేమ అభిమానాలు, వారిద్దరి మధ్య ఉండే అనురాగం చెక్కు చెదరనిదని అని ఎవరు వేరు చేయలేనిదని అంటున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు కావాలని చేస్తున్న ప్రచారమే కానీ ఆ అన్నదమ్ములు కలిసే ఉన్నారని అంటున్నారు. కారు పార్టీ చేస్తున్న ప్రచారం వల్ల వారి దిష్టి పోయిందని అంటున్నారు. నల్లగొండ జిల్లా అభివృద్ధికి వారిద్దరు కలిసికట్టుగా పనిచేస్తూనే ఉంటారన్నది సత్యమని చెబుతున్నారు. వారి మధ్య దూరం లేదని, అదంతా ఫేక్ వార్తల ప్రకంపనలని కుండబద్దలు కొట్టారు. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఓ బ్రాండ్ అని, దాని ఇమేజ్ ను ఎవరు చెడగొట్టలేరని చెబుతున్నారు.